అందరికీ నమస్కారం అండి. ఇది inner ring road Vikram building నుంచి లోపలికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ 370 గజాల ల్యాండ్ అయితే సేల్కుంది. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తానండి. ప్లీజ్ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాం. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మీకు కనిపిస్తున్నాయి అండి, నియర్ బైలో ఉన్న హౌసెస్ అన్నీ కూడా కనిపిస్తున్నాయి. చుట్టూ ఉన్న సరౌండింగ్స్ అంతా చూస్తున్నారు మీరు. ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్నటువంటి లొకేషను. ఇక్కడ ల్యాండ్ అయితే సేల్కి ఉంది. ఇది వచ్చేసి ల్యాండ్ అండి. మీకు చూస్తున్నారు, వైట్ పిల్లర్స్ అయితే వేసి ఉన్నాయి అన్నమాట. ఇది రోడ్డు, 33 అడుగుల రోడ్డు అయితే ఉంది. వెడల్పు 50 ఉంటుందండి. 50 అడుగుల వెడల్పు ఉంటుంది. లోతు వచ్చి 67 ఉంటుంది. మొత్తం వచ్చేసి 370 గజాల ల్యాండ్ అయితే సేల్కు ఉందన్నమాట. ఇది గజం అయితే కనుక 22,000 ఫైనల్ కాస్ట్ అయితే చెప్తున్నారు. గజం 22,000 చెప్తున్నారండి. మంచి ల్యాండ్, 370 గజాలు. మీకు కరెంట్ పోల్స్ కూడా ఉన్నాయి దగ్గరలో. మంచి గోడౌన్స్ కానీ లేదంటే కనుక ఇండిపెండెంట్ హౌసెస్ కానీ నియర్ బైలో కట్టుకోవచ్చు. రోడ్డు కూడా ఇది ఇన్నర్ రింగ్ రోడ్ నుంచి విక్రమ్ పక్కన డైరెక్ట్ రోడ్డు. ఆ డైరెక్ట్ రోడ్ నుంచి ముందు రోడ్లో అయితే ఈ ల్యాండ్ అయితే సేల్కుంది. మొత్తం 370 గజాలు, వెడల్పు 50, లోతు వచ్చి 67 ఉంటుంది. ఫేసింగ్ అయితే తూర్పు ఫేసింగ్ అండి, ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ల్యాండ్ ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు అయితే ఉంది. గజం 22,000 చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన ఉన్న మా నెంబర్కి ఫోన్ చేసి చూడండి. Thank you.
Video చూసిన అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయుడు. ప్రతిరోజు కూడా మంచి మంచి ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమన్నా కానీ, అపార్ట్మెంట్ ప్లాట్స్ కానీ, అలాగే ఇండిపెండెంట్ హౌసెస్ కానీ సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే సేల్ అయితే చేసి పెడతాము. మా నెంబర్ అయితే కనుక ఎటువంటి పోస్ట్ చేసినందుకు ఎటువంటి డబ్బులు తీసుకోము. అలాగే మీ నెంబర్ అయితే కనుక 3000 అయితే అమౌంట్ తీసుకుంటామండి. అలాగే ప్రాపర్టీ సేల్ చేసినట్లయితే 1% కమిషన్ తీసుకోవడం జరుగుతుంది. విజిటింగ్ ఛార్జెస్ కూడా తీసుకోవడం జరుగుతుందండి. Thank you.